హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Sailu sarees అండి. నేను మరికొన్ని శారీస్తో మీ ముందుకు వచ్చాను. సిల్క్ శారీస్ తీసుకొచ్చానండి. శారీస్ ఓపెన్ చేసి చూపిస్తాను. మీరంతా బాగున్నారా? శారీలో బ్లౌజ్ ఇది. శారీ మొత్తం ఇలా ఫ్లవర్ డిజైన్ వచ్చింది చూడండి. క్లారిటీ ఉందా? ఫ్లవర్ డిజైన్ వచ్చింది శారీ మొత్తం. ఇది శారీ బ్లౌజ్ ప్లెయిన్ వచ్చింది బ్లౌజ్. శారీలో పళ్ళు చూడండి ఎంత బాగుందో, పింక్ కలర్ వచ్చి శారీ మొత్తం పింక్ కలర్ మీద వైట్ పూలు వచ్చినాయి. ఈ క్లాత్ అయితే లేజర్ క్లాత్ అండి, చాలా బాగుంది. ఈ శారీ కాస్ట్ వచ్చేసి ఫోర్ హండ్రెడ్ పడుతుంది. వీటిల్లో కలర్స్ ఉన్నాయి. ఇది ఒక కలరు. ఏ కలర్ నచ్చినా మీకు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ మెసేజ్ అండి. Free shipping, all over India ఎక్కడికైనా పంపిస్తాను. కలర్స్ చూడండి ఎంత బాగుందో. ఈ కలర్ కాంబినేషన్ చాలా బాగున్నాయి. మూడు కలర్లు మెయిన్ కలర్లు, ఈ మూడు సెట్ అండి. ఏ శారీ నచ్చినా మీకు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ మెసేజ్. అలానే ఇంకో సెట్, ఇది కూడా వైట్ శారీ, పింక్ శారీ మీద వైట్ చుక్కలు వచ్చినాయి. కనిపిస్తుందా చింతలి? ఇదిగోండి ఇలా వచ్చినాయి, బార్డర్ ఇలా ఉంది. ఈ క్లాత్ మాత్రం చాలా బాగుందండి. శారీలో పళ్ళు, ఇది బ్లౌజ్, శారీ బ్లౌజ్. శారీ మాత్రం చాలా బాగుందండి. ఈ శారీ చాలా అంటే చాలా బాగుంది. సన్న చుక్కొచ్చి. మీకు ఈ శారీ నచ్చితే ఇలాంటి శారీస్ ఉన్నాయండి ఇంకా దీనిలో డిజైను వేరే కలర్స్. ఇదిగోండి, ఇది రాయల్ బ్లూ, ఇది నిండు రాణి పింకు, ఇది రాయల్ బ్లూ, ఇది నేవీ బ్లూ. ఈ మూడు సెట్. ఏ శారీ మీకు నచ్చినా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ మెసేజ్. ఇది కూడా ఈ శారీస్ కూడా ఫోర్ హండ్రెడ్. ఇప్పుడు నేను చూపించేది కోబ్రా సిల్క్ అండి.
బార్డర్ ప్లెయిన్ వచ్చింది. శారీ మొత్తం ఇలా డిజైన్ వచ్చింది. చాలా బాగుంది క్లాత్ కూడా చూడండి. బార్డర్ కలరే పళ్ళు వచ్చింది. శారీ మొత్తం ఇలా ఉంది. చాలా బాగుందండి శారీ. చూడండి, జారిపోతుంది. ఈ శారీస్ దీనిలో బ్లౌజ్ వచ్చేసి పింక్ కలర్ వచ్చింది. మీకు ఈ శారీ నచ్చితే దీనిలో దీనిలో రెండు కలర్స్ ఉన్నాయండి. ఈ కలర్ ఈ కలర్ శారీ ఉంది. ఇది లక్స్ గ్రీన్ వచ్చి ఎల్లో శారీ మొత్తం లక్స్ గ్రీను ఎల్లో బార్డర్ వచ్చింది. ఈ ఫోర్ ఫిఫ్టీ పడుతుందండి శారీ. ఈ రెండు ఉన్నాయి. ఏ శారీ నచ్చినా మీకు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్కి మెసేజ్ పెట్టండి. అలానే అక్కడ కాకుండా ఇది కూడా కోబ్రా సిల్కేనండి. దీనిలో ఇది ఒక డిజైన్, వైట్ బార్డర్స్ వచ్చినాయి డిజైను. శారీ మొత్తం ఇలా నేవీ మీద నేవీ బ్లూ మీద వైట్ డిజైన్ వచ్చింది. చాలా బాగుందండి శారీ కానీ, ఈ కోబ్రా సిల్క్ క్లాత్ కానీ. దీనిలో బ్లౌజ్ రన్నింగ్ కలరే వచ్చిందండి బ్లౌజు. శారీ మొత్తం ఇలా ఉంటుంది. ఇది కూడా ఫోర్ ఫిఫ్టీ పడిద్దండి శారీ. సీటులో కలర్స్ ఉన్నాయి. ఇది పళ్ళు, చాలా బాగుంది. వీటిలో కలర్స్ చూపిస్తానండి. ఇది రాయల్ బ్లూ. ఇలా స్క్రీన్ షాట్ తీసుకోవటానికి నేను ఇలా మీకు ఇలా చూపిస్తున్నాను. ఇది నిండు గ్రీను, ఇది టమాటా పింక్, ఇది Rama green, violet violet colour, ఇది నిండు రాణి పింకు, మెరూన్ కలర్. ఏ కలర్ శారీస్ చూ నచ్చినా మీకు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ మెసేజ్ అండి. ప్లీజ్ అండి, నా ఛానల్ సపోర్ట్ చేయండి. మీకు ఈ వీడియోస్ నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మరొక వీడియోతో మీ ముందుకు వస్తాను. బాయ్.